అవగాహనతో క్యాన్సర్ నిరోధించవచ్చని క్యాన్సర్ హాస్పిటల్ సీఎంఈఓ డాక్టర్ లక్ష్మి అన్నారు. శుక్రవారం ఆ బైండింగ్ హోప్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆ బైండింగ్ హోప్ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ నిర్మల్ కుమార్ గత మూడు సంవత్సరాల నుంచి దాదాపు మూడు వందల మందికి ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయల విలువైన న్యూట్రిషన్ ఫుడ్ ప్రతి నెల అందజేస్తున్నారని అన్నారు. అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్లకు కూడా ఇవ్వాలనుకోవడం అభినందనీయమన్నారు. ప్రభుత్వం ఇచ్చే మందులతో పాటు న్యూట్రిషన్ ఫుడ్ వాడితే రోగనిరోధక శక్తి పెరుగుతుందని ఆమె పేర్కొన్నారు. ప్రజలు కూడా నలభై సంవత్సరాల తర్వాత పరీక్షలు చేసుకుని క్యాన్సర్ని నిరోధించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా క్యాన్సర్ పేషెంట్లకు న్యూట్రిషన్ ఫుడ్ ప్యాకెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో trust chairman doctor నిర్మల్ కుమార్, G S T assistant commissioner Usha Kiran, A Jayaprakash, doctor Geetha, Ushasri, Kanyakumari, brother welding Stan తదితరులు పాల్గొన్నారు.
Okay sir. అంటే ఉన్నాను సార్.
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరు ఇక్కడ తీసుకునే వైద్యం ప్రతి ఒక్కరూ ఇది తీసుకునేది ఇక్కడ మన ఆసుపత్రిలో అత్యంత అధునాతనమైన వైద్యం. ఈ వైద్య సౌకర్యం మనకి నెల్లూరులో అందుబాటులో ఉన్నందుకు మనందరం దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంటే డాక్టర్ మీకు చెప్పిన టైంకి మీరు వచ్చి ఐదు వారాలు అవ్వచ్చు, ఆరు వారాలు అవ్వచ్చు, మూడు వారాలు అవ్వచ్చు. ఉదాహరణకి రేడియేషన్ తీసుకోండి, మీకు చాలా మందికి ఐదు వారాల నుంచి ఎనిమిది వారాలు రేడియేషన్ ఉంటుంది. అలాగే బ్రాకీథెరపీ అనేది ఉంటుంది. ఈ బ్రాకీథెరపీ వైద్యం కానీ రేడియేషన్ కానీ మీరు సిటీస్కి వెళ్ళి తీసుకోవాలి అంటే పేషెంట్ వెళ్ళాలి, పేషెంట్తో కూడా ఒకటి కానీ ఇద్దరు మనుషులు వెళ్ళాలి. అది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అలాగే ఇంటి దగ్గర పసిబిడ్డలు ఉంటారు, వాళ్ళు స్కూల్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళ జీవనోపాధి ఇవన్నీ చాలా ఇబ్బందికరమైన అన్నమాట. అవి అవి దాని బదులుగా మనం ఇక్కడ తీసుకునే ట్రీట్మెంట్ అంటే అవగాహన ఉండదు కాబట్టి కొత్త రకమైన అత్యంత కొత్త రకమైన వైద్యం రేడియేషన్ కానీ మిగతాది కానీ అన్నీ కానీ ఈ సిటీస్లో ఏమాత్రం తీసుకోకుండా ఇక్కడ మీకు నెల్లూరులో ఈ హాస్పిటల్లో అందుబాటులో ఉంది. మీరు దీన్ని సద్వినియోగం చేసుకుని కరెక్ట్ టైంకి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే నయమయ్యే అవకాశాలు జబ్బు స్వభావం బట్టి మీ బాడీ తత్వం బట్టి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇలాగా సహృదయం ఉన్న దాతలు చాలామంది వచ్చి వాళ్ళకు వాళ్ళు వచ్చి మీకు చేస్తాము అని ముందుకు వస్తున్నారు. సో వాళ్ళ వాళ్ళంతకు వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నారు అనమాట, మేము వచ్చి మీకు అందరికీ హెల్ప్ చేస్తాము అని. దాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి. ఆరోగ్యకరమైన బలవర్ధకమైన ఆహారం తీసుకుని తగు మోతాదులో తీసుకుని డాక్టర్ సూచనలు ఫాలో అవుతూ కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మీకు అందరికీ మేము కూడా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం, మీకు అందరికీ కూడా బాగుంటుంది. Thank you.
వారికి మరి ముఖ్యంగా టైటస్ నిర్మల్ కుమార్ గారికి ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ పౌష్టిక ఆహారం గురించి నేను ఒక్క మాట చెప్పాలనుకున్నాను. ఏంటనంటే ఈ ప్రాబ్లము మా ఇంట్లో మేము ఫేస్ చేస్తున్నాం. అంటే ఆహారం వల్ల ఒక పేషెంటు ట్రీట్మెంట్తో పాటు ఆహారం తీసుకుంటే ఎంత బాగా రికవర్ అవుతారు, ఎంత త్వరగా బాగవుతారన్నది మాకు ఇంట్లో అనుభవం ఉంది కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలుగుతాను. ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు కూడా ఎంత విలువైందంటే మీరు అనుకోవచ్చు ఇవి ఏం చేయాలని. రోజు ఆ బాదాము, ఆ ఎండు ద్రాక్ష, మరి ఖర్జూర ప్రతిరోజు ఉదయము పేషెంట్కి నిద్ర లేసిన తర్వాత ఒక పాలు ఇచ్చిన తర్వాత అవి కూడా ఇవ్వండి. ఆ రాగి జావ, పాలతో రాగి జావ చేసి ఇవ్వండి. మరి వేరుశనగ పప్పు ఉంది, వేరుశనగ పప్పు బెల్లం ఉంది, దాంతో శనగ ముద్దలు చేస్తే ఇవన్నీ కూడా పేషెంట్కి చాలా చాలా అవసరం అన్నమాట. మరి అలసందులు ఉన్నాయి, అలసందులు ఎందుకు? మరి సాయంకాలం తప్పుడు ఉడకపెడితే కొద్దిగా ఆ పేషెంట్కే ఇది, మిగతా వాళ్ళకి కాదు. ఎవరైతే ఈ మందులు వేసుకుంటున్నారో వాళ్ళకి ఇవి చాలా చాలా ముఖ్యం కోలుకోవడానికి. ఇవన్నీ కూడా ఒక్కొక్క వస్తువు, ఓట్స్ ఉంది. మరి పేషెంట్కి మందులు వేసుకుంటుంటారు కాబట్టి రెండు గంటలకు ఒక్కసారి ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది, ఆ ఓట్స్ జావ తాగొచ్చు. ఇవన్నీ కూడా ప్రతిదీ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే వస్తువు. మరి గోధుమ పిండి కూడా ఉంది, రోజు సాయంకాలం కొద్దిగా వాళ్ళకి చపాతీ లాగా చేసి పెట్టి, అంటే పేషెంట్కి మందులకి తగ్గ ఆహారం పోతే మీకు తెలుస్తుంది ఆ పేషెంట్ వెయిట్ పెరుగుతా వస్తారు, వాళ్ళు బాగా బ్యాలెన్స్ అవుతారు, కుంగిపోకుండా. ఖచ్చితంగా మీరు ఎవరైతే అటెండెన్స్ ఉన్నారో ఆ పేషెంట్కి దయచేసి ఈ ఆహారం యొక్క పూర్తి విలువలు వాళ్ళకి అందేటట్టుగా మీరు చేయాలి. మరి ఇంతగా
దానికి వెళ్ళినప్పుడు జైల్లో ఉండే దొంగలు ఏం కోరుకుంటారు అని అడిగాడు నన్ను. నాకు తెలియదు సార్ అని. విడుదల స్వేచ్ఛ కోరుకుంటారు, బయటకు వచ్చి స్వేచ్ఛగా తిరగాలని కోరుకుంటారు అన్నారు. అలాగే అదే పెద్ద ఆయనతో ఒక హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో ఉన్న వాళ్ళు ఏం కోరుకుంటారు నన్ను అడిగాడు. నాకు ఏం చెప్పాలి, ఇప్పుడు నా బయటకు రావాలి అని అన్న ఆయన చెప్పిన మాట గుర్తొచ్చింది, ఆరోగ్యం కోరుకుంటారు అని అన్నారు. సో ఆరోగ్యం కావాలి అందరికీ, ఆరోగ్యం అందరికీ అవసరం. ఆ ఆరోగ్యాన్ని సంపాదించుకోవడానికి ఇలాంటి ఆహారం కూడా ముఖ్యం.
చాలామంది పనులు లేని వారు ఉంటారు. సో సారు ఈ హాస్పిటల్ని దర్శించినప్పుడు ఇలాంటి ఆహారం ద్వారా మంచి ఆరోగ్యాన్ని ఇతరులకు మనం ఇవ్వచ్చని ఆయన మనసులో ఆ కోరిక వచ్చింది. అలాంటి కోరిక వచ్చి దాన్ని ప్రాక్టికల్గా చేయడానికి ఆయన తను ముందుకు వచ్చాడు. అనేక మంది ఉన్నారు, ధనం ధనము కలిగిన వారు చాలా మంది ఉన్నారు, కానీ మనసు ఉండదు కదా. ఆ మనసు ఆయనకు వచ్చింది. ప్రతి మాసం కూడా ఈ పౌష్టికమైన ఆహారం మీ వ్యాధులు ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీరు తీసుకున్న మందులు మీకు ఉపయోగపడడానికి ఆహారం ఎంతో ముఖ్యం. కేవలం మందులే కాదు, దానికి తగిన ఆహారం కూడా మనం శరీరానికి ఇవ్వాలి, శరీరానికి ఇవ్వాలి. కాబట్టి ఆ శరీరానికి ఇవ్వడానికి ఈ పౌష్టిక ఆహారము మీకు ఇవ్వడానికి సార్ ముందుకు వచ్చారు. కాబట్టి ఈ మంచి అవకాశం మా అందరికి ఇచ్చినందుకు మీకు కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తూ, ఈ ఆహారం తిని మీరు ఆరోగ్యవంతులుగా సంతోషంగా మీ కుటుంబాల్లో ఉండాలని
నడవగలుగుతారు, ఆరోగ్యవంతంగా ఉంటారన్నమాట. అది మా యొక్క ఉద్దేశం అన్నమాట. జబ్బులు అనేటివి అందరికీ వస్తాయి. జబ్బులు లేని వాళ్ళు ఎవరు ఉండరు. నాకు కూడా ఉన్నది, బీపీ ఉన్నది, షుగర్ ఉన్నది. కానీ ఆ జబ్బుని ఏ విధంగా మనం పోగొట్టుకోవాలనేది మార్గాలు ఎతకాలి. ఇప్పుడు ఇది ఒక మార్గం అన్నమాట. మీకు ఎయిడ్స్ పిల్లలకు కూడా మేము మెడిసిన్ తీసుకుంటారు, ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, ఈ యొక్క న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటారు, పౌష్టికాహారం తీసుకుంటారు. అందుకనే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఎంత సంతోషంగా చెప్తారంటే, మేము పరిగిస్తా ఉన్నారు సార్ మా పిల్లలు స్కూల్కి అని చెప్తూ ఉంటారు అన్నమాట. అదే రీతిగా మీరు కూడా ఈ ఆహారాన్ని వృధా చేయకుండా, వేరే వాళ్ళకి పెట్టకుండా, ఆ యొక్క జబ్బు ఉండే వాళ్ళు ఈ యొక్క ఆహారాన్ని తీసుకోండి. వచ్చే నెల మీరు చెప్తారు, మేము తినిన తర్వాత బాగుంది సార్ అని చెప్తారు. మెడిసిన్ వేసుకోవాలా, ఇది వేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని మరి నేను ఇక్కడ చూసిన తర్వాత మేడం గారు నన్ను వార్డులన్నీ తిప్పింది, ప్రతి ఒక్క వార్డు చూశానన్నమాట. నా హృదయం చాలా విచారమైంది. వెంటనే నేనేం చెప్పానంటే మేడం గారికి, ప్రతి నెల ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ చేద్దాము మేడం గారు అని చెప్పాను అన్నమాట. సో ఈ ప్రోగ్రాము ప్రతి నెల జరుగుతుంది కాబట్టి మీకు ప్రతి నెల ఇటువంటి మంచి ఆహారాన్ని మరి డాక్టర్ల ద్వారా మీకు ఇవ్వబడుతుంది.
ఇది ప్రాక్టికల్గా ఆ రోజు మొదలుపెట్టినప్పుడు నేను పక్కనే ఉన్నా, ఒక పది మంది కోసం మొదలు పెట్టాడు. ఈరోజు మూడు వందల మంది దాకా వరకు వచ్చింది. మూడు సంవత్సరాల నుంచి ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు చొప్పున ఈ ప్యాకెట్ ఇవ్వడము మా ఎయిడ్స్ పిల్లలకు, టీబీ పిల్లలకు, రకరకాల బాధితులందరికీ ఇస్తున్నారు. చాలామందికి డబ్బులు ఉంటాయి, వేల కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ మనసు ఉండదు. కానీ మనసు నిర్మల్ కుమార్ గారికి ఉంది.
మన ప్రపంచంలో తేలికైంది ఏంటంటే సలహా ఇవ్వడం, దాన్ని అమలు చేయడం కష్టం. అలా mother తెరిసా గారు చెప్పినట్టు ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మీ కానుకలు. అయితే ఇప్పుడు ఈ రోజు నా కొత్తగా ఇంతకుముందు అందరికీ కూడా వాళ్ళ వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మన హాస్పిటల్కి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఒక రెప్యుటేషన్ ఉంది. నేను దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఇరవై ఏడు జిల్లాలు కూడా తిరిగాను. మంచి పేరు క్యాన్సర్ హాస్పిటల్కి. అలాంటి వైద్య సర్వీస్ డాక్టర్లకు, ఈ సంస్థ కూడా అభినందనలు తెలియజేస్తూ నిర్మల్ కుమార్ గారు ఇంకా ముందు ముందు ఇంకా సేవలు అందించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.
Kiran అండి. మరి అబైడింగ్ హోప్ ట్రస్ట్ అనే ఈ సంస్థ ద్వారా దాని మరి ఫౌండర్గా డాక్టర్ టైటస్ నిర్మల్ కుమార్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
గత మూడు సంవత్సరాల నుంచి
మరి హెచ్ఐవి పాజిటివ్, మరి టీబీ పేషెంట్స్, లెప్రసీ వాళ్ళు, ఇట్లా ట్రాన్స్జెండర్సు, చాలామంది వెనకబడిన వారు, చాలా సామాజికంగా వెనకబడిన వారు, మరి పౌష్టిక ఆహారం లేనందువల్ల వాళ్ళు తీసుకున్న మెడిసిన్స్ వారికి పనిచేయకపోవడము, ఇటువంటి గుర్తించి మరి ప్రతి నెల పౌష్టికాహారం ఒక మూడు వందల మందికి ఇస్తుంటారు.
డాక్టర్ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ చేస్తున్నారు.
అది కాక ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్కి కూడా మరి తను స్వయంగా వచ్చి లోపల పేషెంట్స్ యొక్క పరిస్థితి చూసి వారికి ఆహారము ఎంత అవసరమో, మరి జస్ట్ అన్నం తినడం అనేది కాదు, కానీ దాంతోపాటు ఎక్స్ట్రాగా సప్లిమెంట్స్ కావాలంటే ఆహారం ద్వారా కావాలి.
క్యాన్సర్ పేషెంట్లకు ఇవ్వాలని కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. ప్రభుత్వం నుంచి లోన్లతో పాటు న్యూట్రిషన్
ట్యాబ్లెట్స్ ఎన్ని వేసుకున్నా ఆహారం లేకుండా అది కష్టము.
ప్రతి ఒక్కరిని లక్షలు చూపెట్టుకుంటున్నారు. చాలా పేరు.
కాబట్టి తను ఎంతో మరి సహృదయంతో మంచి ఐటమ్స్ అన్నమాట, మరి అవన్నీ కూడా దాంట్లో పెట్టి దాదాపు ఒక్కొక్క బ్యాగు పదిహేను వందలు అవుతుంది వస్తువులు, అందులో ఆహార వస్తువులు, వాటిని సమకూర్చి ఒక్కొక్క పేషెంట్కి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరి అనేకం చేస్తున్నారు. మరి ఈ విధంగా మిగతా వాళ్ళు కూడా ముందుకు వచ్చినట్లయితే ఎంతోమందికి ఆహారం ద్వారా మేలు కలుగుతుంది. Thank you నాకు ఇచ్చిన.
నా పేరు డాక్టర్ టైటస్ నిర్మల్ కుమార్. నేను అబైడింగ్ హోప్ ట్రస్ట్ యొక్క డైరెక్టర్ని. మరి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని, చాలా సంతృప్తికరమైన కార్యక్రమాన్ని మన క్యాన్సర్ హాస్పిటల్లో మా యొక్క సంస్థ తరపున మా యొక్క టీంలో ఉండే వాళ్ళందరూ కలిసి కన్యాకుమారి మేడం యొక్క ఆధ్వర్యంలో మరియు డాక్టర్ల యొక్క ఆధ్వర్యంలో దాదాపుగా ముప్పై మందికి పౌష్టిక ఆహారము ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇది ఇచ్చామంటే వీరు చాలా నిరుపేదలు, మరి ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉన్నారే కానీ వీరు మంచి పౌష్టిక ఆహారం తీసుకునేదానికి ఆర్థికంగా కొంచెము కష్టపడుతూ ఉన్నారు.
మరి నేను హాస్పిటల్ అంతా అన్ని వార్డ్స్ని చూశాను. చూసిన తర్వాత వారి యొక్క పరిస్థితిని, దైనందిక జీవితాన్ని గమనించాను. వారెంత నిరుపేదలో గమనించి వీరికి ప్రతి నెల ఈ యొక్క పౌష్టికాహారం ఇస్తే బాగుండు అని ఈ నెల నుంచి మేము స్టార్ట్ చేశాం. ఇది ప్రతి నెల ఇవ్వబడుతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పన్నెండు నెలలు కూడా వీరికి మంచి పౌష్టికాహారం ఇచ్చి వారు ఆరోగ్యవంతులుగా, సంతోషంగా ఉండేదానికి ఇది దోహదపడుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము జరిగిస్తూ ఉన్నాం. మరి దాతలు ఎవరన్నా ఉంటే కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఈ క్యాన్సర్ పేషెంట్స్కి మంచిగా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.